Hello friends, welcome to our channel. అందరూ బాగున్నారా అండి? ఈరోజు నేను kaddu ka kheer చేస్తున్నాను. షుగర్ లేకుండా చేస్తున్నాను. నా స్టైల్లో షుగర్ లేకుండా చేస్తున్నాను, బాగుంటుంది చూడండి. మనం లేత సొరకాయ అండి, బాగుంది, లేతగా ఉంది. ఇది మనం అంతా ఇదంతా పీల్ చేసుకుందామండి. ఇట్లా మనం సన్నగా కుడక గీరేది ఉంటుంది కదా, మరి సన్నది కాకుండా కొంచెం దొడ్డు ఉంటుంది కదా కుడక గీరేది, దాంతో మనం మంచిగా తురుముకోవాలండి. ఇది లేతగా ఉంది మంచిగా. ఈ సొరకాయని కూడా నేను చట్నీ చేసి చూపిస్తా తర్వాత వీడియోలో. ముదిరింది అయితే తీసుకోవద్దు. ఇది నేను తురిమి చూపిస్తానండి, తురిమినాక నేను చూపిస్తాను. ఇది పక్కన పెట్టేసుకుందాము. ఇది కూడా వేస్ట్ ఏం చేయదు, చట్నీ చేస్తాను, తర్వాత వీడియోలో చూపిస్తాను. మనం రెడీ చేసుకుందాము kaddu ka kheer. Stove on చేస్తున్నాను. మనం ఇందులో చేసుకుందాము. కొంచెం కడిగేసినైతే పదన పోని. ఇవి బాదములు కాజులు అండి, నానబెట్టాను 1 అవర్ ముందు. 1 అవర్ అవుతుంది ఇది నానబెట్టి, 1 అవర్ అవుతుంది. ఇది పొట్టు తీసేసుకుందాము. బాదంలో ఇవి కాజులు, బాదంలో పొట్టు తీసేసుకొని కొద్దిగా పాలు పోసుకొని మనం పేస్ట్ చేసుకుందాం. ఇది పక్కన పెడుతున్నాను. ఇందులో నెయ్యి వేసుకుందాము. నెయ్యి మంచిగానే వేస్తున్నాను, ఎక్కువ మరి తక్కువ ఏమి వేయట్లేదు. 3 స్పూన్లంతా వేసాను అనుకోండి, 3 స్పూన్లంతా వేసాను. ఇది సూరకాయ తురుము, మనం ఇది ఇందులో వేసుకుందాము. మంచిగా ఇలా పొడవులో వచ్చేసాను, ఇలా ఉండాలి అనమాట. ఇందులో వేసేసుకుందాము. ఇది తడి పోవాలన్నమాట. తడి పోయేంత మంచిగా ఫ్రై చేసుకుందాము. చిన్నగా పెట్టేసుకుందాము.
ఇది బాగుంటుంది kaddu ka kheer. మనం షుగర్ లేకుండా చేసుకుంటున్నాం అనమాట. షుగర్ వేసి కూడా చేశాను నేను kaddu ka kheer ఒకటి వీడియో నేను పెట్టాను, అది కూడా చూడండి. ఇదంతా నీరు కొంచెం తగ్గాలన్నమాట. ఇది కూడా ఫ్రై చేసుకుందాము. ఇందులోనే సగ్గుబియ్యం కూడా మనము ఇందులోనే వేసేసుకుందాము. ఇది ఫ్రై అయ్యేటప్పుడే ఇది కూడా వేసుకుందాము. ఇది సగం ఫ్రై అయింది, ఇవి కూడా వేసేసుకుందాము. ఇది కూడా కొద్దిగా ఫ్రై చేసుకుందాము. ఇది కూడా ఉడికినట్టు అవుతుంది అనమాట. ఇది మనం నానబెట్టాం కదా, ఇది కూడా కొంచెం మనకు దాంతోపాటు ఇది కూడా ఫ్రై అవుతుంది. దాంతోపాటు ఇది కూడా ఫ్రై అవుతుంది అనమాట. సిమ్లోనే పెట్టేసుకుందాము. కొద్దిగా ప్లేట్ పెట్టేసుకుందాము. ఇష్టం ఉంటే కలర్ కూడా కలుపుకోవచ్చు, మంచిగా అట్లా కలర్ కూడా కలుపుకోవచ్చు. కలర్ వేయట్లేదు ఎందుకంటే హెల్త్ పాడవుతుంది కదా, కలర్ కోసం కూడా మనం చూసుకోవద్దు. కొన్ని వాటిలోనే మనము కలర్ కలుపుకోవాలి, కొన్ని వాటిలలో మనం కలుపుకోకూడదు. దీనికి కలర్ లేకుండా బాగానే ఉంటుంది. ఇష్టం ఉంటే మనకు కలర్ఫుల్ కనబడాలంటే వేసుకోవచ్చు, నేను వద్దని అంటట్లేను కానీ వేసుకోవచ్చు. కానీ ఎందుకంటే కలర్ వేస్తే కొంచెం హెల్త్ ప్రాబ్లమ్స్ వస్తాయి కాబట్టి అట్లా కొద్దిగా నేను తగ్గిస్తాను అనమాట. మన ఇంట్లో చేసుకున్నప్పుడు మామూలుగా చేసుకోవచ్చు. ఏదైనా మనము ఫంక్షన్స్ ఏదైనా ఉన్నప్పుడు మనం ఇంట్లో ఏదైనా ఉంటాయి కదా మనకి చిన్నగా ఫంక్షన్స్, చుట్టాలు వచ్చినారు అలా వచ్చినప్పుడు మనకు కొంచెం కలర్ఫుల్గా కనబడాలంటే లుక్ కోసం, టేస్ట్ ఏమి ఉండదు లుక్ అది.
ఇది ఉడికిందండి, మంచిగా ఫ్రై అయింది చాలు. ఇది లీటర్న్నర పాలండి. లీటర్న్నర పాలను నేను మంచిగా క్రీమ్ లాగా చేశాను, మంచిగా దగ్గరికి ఉడికించాను. మంచిగా పాలనంతా దగ్గరికి తీసుకున్నాను అనమాట. ఇది నిండా పాలు ఉండే అనమాట. ఇది లీటర్న్నర పాలు మనకు నిండా అయిపోతాయి. ఇది ఇంత దాకా తీసుకున్నానండి. ఇలా చేస్తే బాగుంటది అన్నమాట. మరి పాలు పోసుకునే దానికన్నా మనం లీటర్న్నర మనకు సగం కంటే ఎక్కువ తక్కువ అయింది చూడండి. ఇక సగం అంటే మనకు సగం వస్తుంది కదా, మనకు ఒక్క వంతు అయిందనమాట. 4 వంతులలో ఒక్క వంతు అయిందనమాట. ఇది మొత్తం మనకు ఇంత దాకా హాఫ్ లీటర్కి వచ్చింది. ఇందులో వేసేసుకుందాము. సగ్గు బియ్యం ఉన్నాయి కదా ఇందులో, అది సొరకాయ ఉన్నది కదా, అది ఇందులో వేసేసుకుందాము. ఇందులో ఉడికిద్దాం అనమాట. ఇందులో ఉడికించుకుందాము. ఇలా చేస్తే బాగుంటుంది. ఇంకా కొద్దిసేపు పెద్దగా పెట్టేసుకుందాము. ఉడికే టైంలో మనం చిన్నది తీసుకుందాము. అడుగంటుతుంది అనమాట, అడుగంటనియద్దు. నాకు ఎర్ర మాడితే టేస్ట్ పోతుంది, అందుకే అడుగంటనియదు. ఎందుకంటే ఇవి కూడా తిక్కుగా అయినాయి కదా మనకు, పాలు తిక్కుగా అయినాయి కాబట్టి మనం సగ్గు బియ్యం వేసుకున్నాం కాబట్టి కొంచెం అడుగంటే అవకాశం కూడా ఉంటుంది. అందుకే మనం తింపుతున్నాను. కొద్దిగా వేడైనాక చిన్నగా చేసుకుందాం. మనకి ఎంత మంచిగా ఇప్పుడే తిక్కుగా ఇప్పుడే అయినట్టు అనిపిస్తుంది కదా. మనం పాలు తిక్కుగా అయినాయి కదా మనకు, మనం పాలను సగం కంటే తక్కువ చేశాను. అవి లీటర్న్నర పాలను మనకి ఇవి మీగడ పాలు అండి, ఇవి మనకు క్రీమ్ పాలు అన్నమాట. నార్మల్ పాలు బాగానే ఉంటుంది కానీ మనకు ఇంకా నార్మల్ పాల కంటే మనకు క్రీమ్ పాలు అయితే ఇంకా టేస్ట్ బాగుంటుంది అనమాట. దాన్ని మనం మంచిగా మసలు పెట్టాలి, దగ్గర దాకా తీసుకురావాలన్నమాట. బాగుంటుంది అనమాట. ఈ కద్దు కా ఖీర్కు డిఫరెంట్ ఫ్లేవర్ మంచిగా వస్తుంది మనకు, ఇట్లా కోవలాగా అట్లా అనిపిస్తుంది, బాగుంటుంది. చిన్నగా పెట్టేసుకుందాం. ఇప్పుడు ఉడుకుతుంది కదా, మనం చిన్నగా పెట్టేసుకుందాం.
మనం ఇందులో ఇంకా ఏమీ కూడా వేయలేదు, మంచిగా మనకు తిక్కుగా వస్తుంది చూడండి. మంచి కోవ టైపు మంచిగా వస్తుంది ఇట్లా మనకు. అది మనకు ఇంకా కొంచెం కొద్దిగా మనం మసలు పెట్టేస్తామంటే కొద్దిగా దగ్గరికి చేస్తే కోవనే తయారవుతుంది అనమాట. ఇలా చేసుకుంటే బాగుంటుంది kaddu ka kheer, చాలా బాగుంటుంది. మనం చిన్నగా పెట్టేసుకుందాము. మనం ఇది బాదంలు కాజులు మనం పేస్ట్ చేస్తాము. కొద్దిగా పాలు వేసుకొని పేస్ట్ చేస్తాను. సరే కలుపుకుందాం, మధ్య మధ్యలో కలుపుకుందాము మనము, ఎందుకంటే అడుగంటొద్దు. కొద్దిగా ప్లేట్ పెట్టేసుకుందాము. చిన్న కొంచెం కొద్దిగా ఓపెన్ చేసి పెట్టాను. మనం ఇది రెడీ చేసుకుందాము. బాదంలది బాదంలు కాజులు పేస్ట్ చేస్తున్నాను. కొద్దిగా పాలు వేసుకొని చేసుకుందాం. ఒకసారి చూసుకుందాము. భలే అయింది కదా, సూపర్గా అయింది. మనం ఇంకా ఇందులో ఏమి కూడా వేసుకొని లేదు. సగ్గు బియ్యము సొరకాయ అనమాట. తిక్కుగా అయిపోయింది చూడండి, కోవలాగా మంచిగా అయింది. మనం ఇంకా పేస్ట్ చేద్దాము. ఇది మళ్ళీ స్మూత్గా చేసుకుందాము. స్మూత్గా చేసుకున్నానండి, చూసుకుందాము. మనకు ఉడికినాయి అండి, సగ్గు బియ్యం కూడా ఉడికినాయి. ఈ పేస్ట్ కూడా ఇందులో వేసుకుందాము.
ఇది ఉడికిందండి. సగ్గు బియ్యము మనకు సొరకాయది ఉడికింది. ఇది మిల్క్ మేడ్ అండి. ఇది మిల్క్ మేడ్ అండి. ఇది షుగర్కు బదులుగా ఇది వేస్తున్నాను, బాగుంటుంది. ఇందులో వేసుకుందాము. సగం వేస్తున్నాను, మనం కొద్ది కొద్దిగా వేసుకుంటే కలుపుకుందాము. ఇది కూడా నాకు స్వీట్గానే ఉంటుంది కదా, మనం షుగర్కి బదులుగా ఇది వేసుకోవాలి, బాగుంటుంది అనమాట. మనం పెద్ద సగం వేసాము, కొంచెం చిన్న సగం ఉంచాను, కొద్దిగా ఉన్నది ఇక్కడ దాకా ఉంది. పెద్ద సగం అంటే వేసాను, పక్కకు పెట్టేసుకుందాము. మంచిగా కరెక్ట్ అయింది మనకు స్వీట్ కూడా. కొద్దిగా నెయ్యిలో మనము బాదములు కాజులు వేయించుకుందాము. కొద్దిగా నెయ్యి వేస్తున్నాను ఇందులో. కొద్దిగా నెయ్యి వేసుకున్నాను, సిమ్లోనే పెట్టేసాను. ఒకసారి బంద్ చేసుకుందాము. స్టవ్ ఆఫ్ చేశాను, స్టవ్తో అవసరం లేదు ఇక మనకు. ఈ సైడ్కి దించేసుకుందాము. ఇక్కడ నెయ్యిలో వేయించుకుందాము కాజులు బాదములు. మనకు ఇందులో మనకు ముర్రి పలుకులు ఉంటే బాగుంటాయి. స్వీట్లో ఎప్పుడైనా ముర్రి పలుకులు ఉండాలి, దొరకలేదు నాకు. అవి వేస్తే బాగుంటాయి. పలుకులు ఎక్కువ కూడా వేసుకోవచ్చు.
ఇందులో మనం లాస్ట్ ఇలాచి పొడి కూడా వేసుకొని కలిపేసుకుంటే అయిపోతుంది. ఇది ఫ్రై అవుతుంటుంది. మనం ఇలాచి పొడి కూడా దంచేసుకుందాము. కొన్ని ఇలాచీలు దంచేసుకుందాము మన రోట్లో. దీని ఫ్లేవర్ మంచిగా స్వీట్లో మనకు ఫ్లేవర్ మంచిగా వస్తుంది అనమాట. మనకు స్వీట్లలో ఇలాచి పౌడర్ ఫ్లేవర్ మంచిగా వస్తుంది అనమాట. ఒకసారి కలుపుకుందాం కొద్దిగా, చాలు. బ్రౌన్ కలర్ వచ్చినాయి. మనకు స్టవ్ బంద్ చేసుకున్నాం, స్టవ్తో పని లేదు ఇక మనకు. పక్కన పెట్టేసుకుందాము. ఇక్కడ పెట్టేస్తున్నాము. ఇలాచి పౌడర్ కూడా వేసుకుందాము. ఇదంతా మనం మంచిగా కలుపుకుందాము. ఒకసారి మంచిగా కలిపేసుకుందాము. మన kaddu ka kheer రెడీ అయిపోయిందండి. సైడ్ పెట్టేసుకున్నాము. మనం కిందికి దించుకుందాం. ఇక kaddu ka kheer రెడీ అయిపోయిందండి. కిందికి దించేసుకుందాము. కనబడుతుందా? తీస్తున్నా. రెడీ అయిపోయిందండి. kaddu ka kheer రెడీ అయిపోయిందండి. చాలా బాగా అయింది, టేస్ట్ మంచిగా అయింది. ఇందులో మనం బౌల్లో వేసుకుందామండి.
Kaddu ka kheer మంచిగా సూపర్గా వచ్చిందండి. ఇలా చేసుకుంటే బాగుంటుంది. లీటర్న్నర పాలు క్రీమ్ పాలు తీసుకున్నానండి. అవి మంచిగా మనకు సగం కంటే తక్కువ చేశాను. మంచి కోవలాగా అవుతుంది కదా, మంచిగా దగ్గరకు వస్తుంటే ఎట్లయితుంటది, మంచిగా తిక్కులాగా అవుతుంటాయి పాలు మొత్తము. దాంతో చేస్తే భలే టేస్ట్ వస్తుందండి. ఇది సూపర్గా వస్తుంది. మనం మామూలుగా పాలతోనే చేస్తాం కదా, మనం మీగడ పాలతోనే చేస్తాం కదా. ఇంకొక వీడియో ఉన్నదండి, నేను అది కూడా మీగడ పాలతోనే చేశాను. దానికి దీనికి డిఫరెన్స్ బాగా ఉంది. ఇది చాలా బాగుంది, దానికంటే ఇది సూపర్గా వచ్చింది. మళ్ళీ షుగర్ వేయలేము, మిల్క్ మేడ్ వేసాను. మళ్ళీ బాదములు కాజుల పొడి కూడా వేసిన కదా, అన్ని మంచిగా థిక్నెస్ బాగా వచ్చింది. టేస్ట్ కూడా సూపర్గా ఉందండి, బాగుందండి. ఇలా చేసుకుంటే బాగుంటుందండి. కొద్దిగా తిని చూస్తాను, చూపిస్తాను. ఇదిగోండి, థిక్గా వచ్చింది, సూపర్గా కోవలాగా వచ్చిందండి. కోవా మనం కోవ వేసాం కదా, అలా వచ్చిందండి. సూపర్గా ఉంది, సూపర్గా ఉంది. నిజం చెప్తున్నాను, బాగా వచ్చింది. మనం కోవా వేసినట్టే వచ్చింది. ఎందుకంటే మనం పాలను తిక్కుగా చేసాం కదా, అందుకే మళ్ళీ బాగా వచ్చింది. మనం బాదంలు కాజులు కూడా వేస్తాము. సగ్గుబియ్యం సన్నవి వాడాలి, దొడ్డివి వాడొద్దు. సూపర్గా ఉందండి, చాలా సూపర్గా ఉంది. మనం కలర్ వేసుకోవచ్చు, కానీ నేను ఇంట్లో కాబట్టి నేను కలర్ వేయట్లేదు. మన ఇంట్లో ఫంక్షన్స్ ఉంటే కూడా అలా వేసుకుంటే సూపర్ లుక్, లుక్ కోసం అది టేస్ట్ ఏం మారదు, కానీ లుక్ కోసమే బాగుంటుంది. మన ఇంట్లో చుట్టాలు అందరికైతే మన ఇంట్లో చేసింది కాబట్టి సూపర్గా ఉంటుంది. అందరు మనం మెచ్చుకునే వాళ్ళే ఉంటారు, మనం తగ్గేదే లేదు. రెడీ అయిపోయిందండి సగ్గు బియ్యము రెడీ అయిపోయిందండి kaddu ka kheer. ఇలా చేసుకోండి, బాగుంటుంది. లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక వీడియోతో మీ ముందుకు వస్తానండి.